యామిని అయితే ఇందమ్మతో ఇలా అంటూ ఉంటుంది. అత్తయ్య గారు నిన్న ఆ పద్మమ్మ పిలిచింది కదా వెళ్దామా అని చెప్పి అంటూ ఉంటుంది. నన్నెందుకు, నిన్నే కదా పిలిచింది, నువ్వే వెళ్ళు అని చెప్పి ఇందమ్మ అంటూ ఉంటుంది. సరే ఉండండి ఒకసారి జ్యోతిని కూడా పిలుచుకొని వస్తాను అని చెప్పి జ్యోతి దగ్గరకు వెళ్తుంది. ఇక జ్యోతి అయితే అక్కడ తన రూమ్లో అలా కూర్చొని సునంద గారు పెట్టిన కండిషన్ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో యామిని వస్తుంది. ఏంటి అక్క అని చెప్పి అంటుంది. అదేం లేదు జ్యోతి, నిన్న పద్మమ్మ పసుపు దంచడానికి పిలిచింది కదా వెళ్దామని నిన్ను పిలవడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. లేదక్క నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, నువ్వు వెళ్ళిరా అక్క అని చెప్పి అంటుంది. అదేంటి ఈ ఆశ్చర్యం, కుట్టి పెళ్ళి అయితే నువ్వు రాకపోవడం ఏంటి అంటుంది. లేదక్క నేను రాలేను అని చెప్పేస్తుంది. ఇక యామిని కిందకు రాగానే ఏంటి నువ్వు ఒక్కదానివే వచ్చావు అని చెప్పి ఇందమ్మ అడుగుతూ ఉంటుంది. ఆ జ్యోతికి తలనొప్పి అంట, రాదంట, అందుకే నన్ను వెళ్ళమని చెప్పింది. జీవన నువ్వైనా వస్తావా వెళ్దాము అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. లేదు నేను ఇప్పుడు రాలేను పిన్ని, తర్వాత వస్తాను, నేను రావడానికి టైం పడుతుంది, నువ్వు వెళ్ళిరా పిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని యామిని అయితే ఎవరు రాకపోతే నేనెందుకు వెళ్ళాలి, నేను కూడా వెళ్ళను అని చెప్పి అంటుంది. లేదు నిన్ను పిలిచింది కదా వెళ్ళకపోతే బాగోదు యామిని అని చెప్పి ఇందమ్మ అంటుంది. సరేలేండి అత్తయ్య గారు, మన పక్కనే కదా ఎలాగో పిలిచింది, వెళ్ళకపోతే బాగోదు, మీరు కూడా నాతో పాటు రండి అత్తయ్య గారు, మన ఇద్దరం కలిసి ఆ పసుపు దంచే కార్యక్రమానికి వెళ్ళి వద్దామని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఇందమ్మ అయితే సరేలే తప్పదు కదా పద వెళ్దామని చెప్పి ఇందమ్మ యామిని కుట్టి వాళ్ళ ఇంటికి వెళ్తారు. Please subscribe.